జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భగవద్బంధువులారా, నేను చెప్ భగవద్బంధువులారా, చిత్తూరు జిల్లా నూజివీడు మండలం కృష్ణా జిల్లాలో వేంచేసి ఉన్న శ్రీ రఘునాథ స్వామి ఆలయము పూర్వము యదుపురి క్షేత్రమని నామకరణం ఉండేది. తదనంతరము గవర్నమెంట్ తీసుకున్న తర్వాత గొల్లపల్లి అని పేరు పెట్టారు. యదుపురి క్షేత్రం అంటే యాదవుడు ఇక్కడ వెలిసిన వారిని చూసి వారు ఐదు రోజులు ఇక్కడ వారిని మానవులుగా దేవతలుగా గుర్తించి వారికి ఇక్కడ మంచినీళ్ళు దొరకకపోతే అక్కడ నువ్వు స్వామికి చెప్పగానే అక్కడ రామలేరని ఉంది, అక్కడ వాళ్ళు నించొని బా రామబాణం వేశారని అప్పుడు భూగర్భం నుండి ఆవిర్భవించింది నీరు. అక్కడ ఆ రోజు నుండి అభిషేకం చేయడం ఐదు రోజులు ఆ గొల్లతను చేశాడు. చేసిన తర్వాత ఆ గొల్లతను నేను ఇక్కడ ఉన్నానని ఎవరికి చెప్పొద్దు అని చెప్పాడు. ఆ గొల్లతను ఎవరికి చెప్పలేదు అని చెప్పి కొన్నాళ్ళు తదనంతరం అయిన తర్వాత తెలిపాడు అందరికీ. తెలిపిన తర్వాత అతనికి మా మాట పడిపోయింది, మళ్ళీ మాట రాలే. రాకపోయేసరికి పిచ్చిగా తయారయ్యి అలా ఉన్నాడు. వీళ్ళ శిలలు అయిపోయారు. శిలలు అయిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు అగస్త్యమాముని వచ్చి ఇక్కడ ఇదంతా తిరిగి చూశారు. చూసిన తర్వాత ఇక్కడ వీళ్ళు వీళ్ళ ఉన్నారని చెప్పి చేసి ఇక్కడ స్వామి చాలా నిష్టమైన వారు, చాలా అనుకున్నది జరుగుతుంది. ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు ప్రత్యేకత అన్నమాట. ఎవరైనా అనుకున్నది జరిగితే ఖచ్చితంగా ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. ఇక్కడ సీతమ్మ వారి కుడి పక్కన ఉన్నది కారణం ఏంటంటే సూర్యవంశంలో సూర్యవంశం రాజు కాబట్టి ఈయన, అందుకని మా దాంట్లో కూడా వైష్ణవుల సాంప్రదాయం కానీ ఇది కానీ కుడి పక్కనే ఉంటారు అమ్మవారు. మా పక్కన కూడా కుడి పక్కనే కూర్చుంటారు. లక్ష్మీనారాయణకు చూశారు లేదో కుడి పక్కనే ఉంటారు. అలాగా విష్ణుమూర్తి శంభుడు అనమాట. విష్ణు గరుత్మంతుడు కూడా ఎదుర ఉన్నారు, ఆంజనేయ స్వామి లేరు. ఈయన పా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి తర్వాత ప్రతిష్ఠ చేశారు. అయిన తర్వాత చాలా అనుకున్నవి జరుగుతాయి. ఇక్కడ ఉత్సవాలు కూడా అన్నీ మంచిగా బాగా జరుగుతాయి. అధ్యయనోత్సవాలు కానీ, ఆళ్వార్ తిరునక్షత్రాలు కానీ, కృష్ణాష్టమి కానీ, దసరా కానీ, దసరా మూల నక్షత్రం రోజు నుండి ఆ రోజు వరకు, దసరా రోజు వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఆ దసరా రోజు గ్రామోత్సవం జరుగుతుంది. ఆ కళ్యాణాల్లో కూడా ఐదు రోజులు ఉత్సవాలు ఊరేగింపులు ఉంటాయి. పెద్ద పెద్ద వాహనాలు ఉన్నాయి. ఇక్కడ చోటు లేకపోతే ఇక్కడ ఆఫీస్లో పెట్టారు, చాలా పెద్దవన్నమాట. ఆ వాహనాలు కూడా ఇప్పుడు ఎవరు చేయలేరు అంతమన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కో దాత చేయించారు. అయితే అక్కడ ఇప్పుడు అక్కడ వెలిసిన తర్వాత ఆ స్వామికి ఇంకా నీడ లేకపోయేసరికి ఒక వైష్ణవుడు అనేవాడు మా వాళ్ళే ఆ రోజుల్లో ఆ గర్భగుడి ఇంకొకళ్ళు ఇంకొక గుడి కట్టించారు, ఇంకొకళ్ళు గుడి కట్టించారు, చాలా ఇచ్చినారు. అప్పుడు ఆ రోజుల్లో ధూపదీప నైవేద్యాల కోసమని ఆ మేక ప్రతా మేక వంశీకులు రాజులు ఇక్కడే ఉండేవారు. పూర్వం ఇక్కడ ఉండి ఇక్కడ కట్టించి ఇక్కడ ఉండేవారు. అందుకే పూర్వము ఆడవాళ్ళు బయటికి వచ్చేవారు కాదట రాజులు రాణులు. వాళ్ళు చూసుకోవడానికి కళ్యాణ మండపం వాళ్ళ చోటనే కట్టించుకున్నారు. ఆ కట్టించుకున్న తర్వాత అక్కడే కళ్యాణం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోయి నూజిట్లో ఇప్పుడు గుర్రం గేటు గుళ్ళ కుక్కల గేట్లు ఉన్నాయి కదా, వాళ్ళే బసవన్న అని అక్కడ నుండి వెళ్ళిపోయి ఇక్కడ నుండి వెళ్ళిపోయిందే పన్నెండవ శతాబ్దంలో వెళ్ళిపోయారు అక్కడికి. అంతకుముందు రోజు వీళ్ళు కాకతీయ సామ్రాజ్యం నుండి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. అంతకుముందు అన్నమాట వీళ్ళు స్వామి ఇక్కడ ప పరిపాలించారన్నమాట స్వామి. అప్పుడు ఈ అప్పుడు వచ్చిన తర్వాత నారదామాముని ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా చూసుకొని స్వామి దగ్గర ఉండి మూడు రోజులు ఉండి స్వామికి సేవ చేసుకొని ఇక్కడ స్వామి ప్రసాదం తీసుకొని బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు, ఇంత చరిత్ర ఉంది అక్కడ అని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రసాదం అన్నది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ స్వామికి ఎప్పుడైతే బ్రహ్మదేవుడికి పట్టుకెళ్ళారు స్వామిని, ఇక్కడ స్వామికి మీరు ఎప్పుడు తిన్నారో లేదో కానీ ఏ ప్రసాదం చూడండి, ఆ స్వామికి నివేదన పెట్టింది అంత రుచిగా ఉంటుంది. అలాగనమాట.
స్వామి
ధనుర్మాసము కూడా ధనుర్మాసం బాగా జరుగుతుంది.
అడ్రస్ చెప్పండి.
నెల రోజులు కూడా నా రోజు ప్రొద్దున్నే నాలుగు గంటలకి ఆడవాళ్ళు గ్రామ గ్రామస్థం తిరుగుతారు ఆడవాళ్ళు దీపం పట్టుకొని. ప్రొద్దునే అయిపోతుంది. రామనామ క్షేత్రం, రామనామం చేస్తారనమాట. రోజు ఒక యాభై మంది దాకా తిరుగుతారు. ఈ ధనుర్మాసం సేవాకాలం అయ్యేంత దాకా తిరిగి సేవాకాలం టైంకి వస్తారు అందరు వచ్చి తీర్థప్రసాదం.
అయ్యా, అడ్రస్ చెప్పండి, ఇది ఎక్కడ ఏంటని.
కళ్యాణము ఇంకోటి ఏంటంటే ఇక్కడ కళ్యాణం జరగడానికి కారణం ఏంటంటే ఈ ఇక్కడ స్వామికి నాలుగేనుగులు ఉండేవి. ఆ నాలుగేనుగులు ఇక్కడ నుండి సప్తమ రోజు బయలుదేరేవారు. సప్తమ రోజు బయలుదేరి అర్చకులు రాజులు బయలుదేరి నవమి రోజుకు చేరుకునేవారు. చేరుకున్న తర్వాత అక్కడ కళ్యాణం చూసుకొని భద్రాచలం కళ్యాణం చూసుకొని తీసుకొని వచ్చేసరికల్లా ద్వాదశి అయ్యేది.
భద్రాచలం
మూడు రోజులు పట్టేది వచ్చి వెళ్ళడం మూడు రోజులు, రావడం మూడు రోజులు. అయిన తర్వాత ఇక్కడ కళ్యాణం రాత్రిపూట జరుగుతుందన్నమాట. ఆ తలంబ్రాలు తీసుకొచ్చి ఒక ఇక్కడ ఒక వంద కేజీలు కలిపి అవి చేస్తారు. ఒక కళ్యాణం దాకా సుమారు ముప్పై నలభై వేల మంది ఉంటారు.
దేవాలయం నిర్మాణం చేసి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
సుమారు రెండు వేల పైనేగా తర్వాత కట్టింద స్వామి మటుకి ఎప్పుడో అసలు ఆయన ఆంజనేయ స్వామి పరిచయం అవ్వకుండానే ఇక్కడికి వచ్చారు.
రెండు వేల సంవత్సరాల పైన. ఓకే.
అక్కడ
ఆంజనేయ స్వామి పరిచయం అవ్వకముందు సుమారు ఒక ఐదు వేల సంవత్సరాలు ఆరు వేల సంవత్సరాలు
పదివేల సంవత్సరాలు అని ఉంది ఒక దాంట్లో.
ఉంది. ఓకే. ఆహా, శాసనం
ఇది అంతా చరిత్ర ఉంది అని బ్రహ్మాండ పురాణంలో ఉంది ఈ స్వామి చరిత్ర అంతా.
ఉంది. ఓకే. బ్రహ్మాండ పురాణం.
ఒక పదివేల సంవత్సరాల క్రితంలో ఓ పుట్టలో అయినా ఉన్నారట ఈ స్వామి ఇక్కడ ఈ ఏరియాలో.
అంటే స్వామి అదే స్వామి ఇక్కడ దాదాపు పదివేల సంవత్సరాల నుంచి ఉన్నారంటానికి నిదర్శనం.
నిదర్శనం అటు వెలుగులకు వచ్చింది.
వెలుగులోకి మాత్రం రెండు వేల మూడు వేల సంవత్సరాల క్రితం వచ్చింది.
అక్కడ మళ్ళీ అమ్మవారు స్నానం చేయడానికి ఒక ఏర్పాటు చేశారు. ఆ స్వామి ఆ బండల మీద అది అంతా అడవి అనమాట. ఇప్పుడు పూర్వం ఇప్పుడంటే ఇళ్ళు అయినాయి కానీ అప్పుడు ఇదంతా అడవి, కొండలు కొండలు.
ఇక్కడ మరి మనకి ఇక్కడ మూల విరాట్లు అంటే దేవుడు సీతారామ లక్ష్మణుడు ఆంజనేయ స్వామి లేకపోవడానికి కారణం
సీతారామ లక్ష్మణ స్వామి అంటే అప్పటికి ఇంకా పరిచయం కాలేదు.
ఆంజనేయ స్వామి ఇంక అప్పటికి పరిచయం అవ్వలేదు.
అప్పుడు కావాలి ముగ్గురే వచ్చారు. ముగ్గురే వచ్చిన తర్వాత విష్ణు సంభూతుడు కాబట్టి గరుత్మంతుడిని ఇది చేశారు అనమాట.
చేసి
అప్పుడు తర్వాత ఇంకా ఆంజనేయ స్వామి ఉన్నారని క్షేత్రపాలకుడిగా ఇది చేశారు.
క్షేత్రపాలకుడిగా ఆయన నియమాన్ని చేశారు.
అక్కడ మళ్ళీ రామపాదాలని అక్కడ నుండి బాగా ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. స్నానం చేసిన బండ అక్కడ రెండు చీరలు ఆరేసుకుని ఇప్పటికీ గుర్తులు ఉన్నాయి అవి. ఆ బండ మీద ఎప్పుడు మూడు వందల రోజులు నీళ్లు ఉంటాయి ఆ బండ మీద.
నీళ్ళు.
అక్కడ స్నానం చేసి చీరలు ఆరేసుకున్నారు.
ఇంకా ఇప్పుడు ఈ దేవాలయంకి చాలా చుట్టుపక్కల నుంచి ప్రాంతాల నుంచి కాకుండా చాలా మంది భక్తులు వస్తుంటారు అంటారు కదా, వాళ్ళ వాళ్ళ కోరికలు అంటే కోరికలు అనేవి
వస్తారు వస్తారు కో కోరుకు కోరుకున్న కుంకుమ బంగారం అని చాలా అనుకున్నది ఇక్కడ బాగా జరుగుతుంది. ఎక్కడెక్కడి నుండో వస్తారు. ఫోన్ల ద్వారా కూడా పూజలు చేయమంటారు, నెలవారీగాను సంవత్సరాల వారీగాను. ఆఫీసులో రసీదులు తీసుకుంటారు. ప్రసాదాలు కూడా చేయించుకుంటారు. ఎక్కువ ఫంక్షన్లు కూడా ఇక్కడే చేయించుకుంటారు, బాగుంటుందని.
అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఎట్లా అలా ఉంటారు కదా, పెళ్ళి అవ్వటం లేదు
అవి ఉంటాయి. అవి పెళ్ళి కానీ, సంతానాన్ని కానీ, మన ఆరోగ్యరీత్యా కానీ, ఉద్యోగరీత్యా కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ బాగా నిదర్శనం అన్నమాట. మనం అనుకున్నది జరుగుతుందన్నమాట.
జరుగుతుంది.
స్వామి స్వామి ఇక్కడ ప్రత్యేకత ఎంత పిల్లవాడికి.
చెప్పాను. ఇంత పిల్లవాడు కూడా ఆ గుమ్మంలో, ముఖమండపం గుమ్మంలో నించుంటే చిన్నపిల్లవాడికి చిన్నపిల్లవాడిగా, పెద్దవాళ్ళకి పెద్దలాగా కనపడతారు స్వామి. అది ఇక్కడ నిదర్శనం.
ఓకే,
ఇక్కడ కూడా పూర్వము ఈ ఒక దొంగ దొంగతనాలు చేసేవాడు బాగా.
అదే అదే.
ఆయన దొంగతనాలు చేశాడని చెప్పి భటులు ఏం చేస్తారు, చనిపోతాడు పాము కాటేసి. చనిపోయిన తర్వాత భటులు బతికే ఉండగా ఇక్కడ స్వామి ప్రసాదం తీసుకున్నాడు, తిన్నాడు, చనిపోయాడు. చనిపోతే యమభటులు వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చారు. ఈ స్వామి దూతలు ఏం చేశారంటే అడ్డుగా నించున్నారు, తీసుకెళ్ళకూడదని. అదేంటి ఎందుకు తీసుకెళ్ళకూడదంటే ఇక్కడ స్వామివారు ప్రసాదం తీసుకున్నారు కాబట్టి వీడు పుణ్యాత్ముడు, ఎంత దొంగ.